తీయ తేనీయ సోననా తెలంగాణ, వీర చరితల కోననా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తీయ తేనీయ సోననా తెలంగాణ, వీర చరితల కోననా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పాల్కూరికి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని పాట. తీయ తేనీయ సోననా తెలంగాణ, వీర చరితల కోననా తెలంగాణ. ఎములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలువు, జాన్పాడు సైదులు పీరిదటిల మెరుపు, మెదకు చర్చిలో తలుకు క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణది నేర్పు సామరస్యము నిలుపు. తీయ తేనీయ సోననా తెలంగాణ, వీర చరితల కోననా తెలంగాణ. రామప్ప శిల్పాల రాచిల్లెడి సౌరు, నింగినంటిన తీరు నిలిచె చార్మినారు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కుమురమ్ము భీముడు. తీయ తేనీయ సోననా తెలంగాణ, వీర చరితల కోననా తెలంగాణ.